amavasya రోజు ఏదో సంథింగ్ ఉంటుందంటే, అంటే I mean ఏదో జరుగుతుందంటే నమ్మలే. కానీ ఒకసారి మా రెస్టారెంట్కి, అంటే ఆ రోజు చుట్టి అనుకుంటా వాళ్ళందరికీ, నా పక్కన క్వారీలో వర్క్ చేసుకుంటారు వాళ్ళు వచ్చిర్రు. అయితే ఫుల్ తాగిర్రు. అంతా మాది అప్పుడు బిర్యానీ అనేది స్టార్ట్ చేయలేదు. చేయనప్పుడు అయింది, వాడు వచ్చి బిర్యానీ ఉందా అని అడిగిండు. లేదు రవి, అక్కడ ఉంటుంది అసి, అక్కడ ఇంకో దాంట్లో ఉంది అడుగు అంటే అడు వేయండు. అక్కడ వేయనాక ఒక 15 minutes half an hour తర్వాత accident అయింది పక్కన. పోయేసరికి వాళ్ళే ఎవడైతే వచ్చిండో అదే పర్సన్ కింద పడి ఉన్నారు. వీళ్ళు ఏం చేసిర్రు, ఫుల్ తాగిర్రు, అటు ఇటు బండి మీద తిరగంగా అటు నుంచి వేరే పర్సన్ చాయ్ తాగి పోతుండు అన్నట్టు. వీళ్ళు పోయి ఆ పర్సన్ గుద్దిర్రు. గుద్దినోనికి తలకే వలిగింది, వీళ్ళకు తలకే వలిగింది. అది అది చూసి పోయి చూసి వచ్చిన అన్నట్టు. పోయేసరికి అట్లా అయింది. వీళ్ళు ఏంటంటే వానికి ఇక్కడ దరిద్రం అయిందంటే పాపం ఎవరైతే అతను ఉన్నాడో రెగ్యులర్గా చాయ్ తాగడానికి వస్తాడు. సో పోయి పోయి అతన్ని గుద్ది, అతను మనిషి తాగే పర్సన్ కూడా కాదట. అంటే దరిద్రం చూడు, వాని పని వాడు చేసుకుని మంచి చాయ్ తాగిపోయి ఫ్రెండ్స్తోని పోదామని ఇంటికి పోయే టైంలో చాయ్ తాగి పోతుండు. వీళ్ళు పోయి వాని గుద్ది, వీళ్ళ తలకలు పడినా వాళ్ళ తలకలు పడినా. పోదామని అరే ఏమైందిరా అని చూసేసరికి, ఊరే మీరు ఇంతకుముందు వచ్చారు కదా రెడీకి, ఆ హోటల్కి ఇప్పుడే వచ్చారు, రెస్టారెంట్ ఇంతకుముందే వచ్చారు కదా, ఇలా ఇల్లేనా అనుకున్నాం. సో అందుకే తాగేటప్పుడు కొంచెం చూసుకొని తాగాలి. అది ఇవన్నీ ఇవన్నీ ఇంత ఇంత చెప్పని అనుకున్నాడు. ఇక్కడ అయ్యేది ఏంటంటే వాడు పడ్డాడు, పని వలిగింది పెద్ద, ఎందుకంటే వాడు తాగిండు పడ్డాడు అని అనుకుంటారు. బట్ ఇంకోటి ఏం చేసిండు పాపం, వాని గురించి తెలుసుకుంటే అసలు వానికి తాగే అలవాటు కూడా లేదట. అంటే ఇంకో రకంగా అనుకుంటే అట్లా, అంటే వీళ్ళ ఒక పర్సన్ వల్ల ఇంకొని కూడా లాస్ అవుతుంది అని ఇప్పుడు అర్థమైంది. సో అదే ఇన్సిడెంట్ ఒకటి గుర్తుకొచ్చింది అన్నట్టు ఇంతకుముందు మాట్లాడుకునేటప్పుడు మా డాడీ నేను. సో ఒకటి గుర్తు వచ్చింది సడన్గా ఈ యాక్సిడెంట్స్ గురించి మాట్లాడినప్పుడు. ఇప్పుడు ఎంతమంది ఒకటి జరిగింది ఆల్రెడీ నేను కూడా చెప్పిన. సో వాళ్ళు పాపం అట్లా కూడా ఒకటి అయింది మా ఏరియాలో, I mean ఆ రోడ్లో, హైవేలో. అది అంటే జాగ్రత్తగా ఉండుర్రి, మరి కేర్ఫుల్గా ఉండాలి హైవేల పైన. హైవేల అని కాదు కానీ రోడ్ల పైన మంచి కొంచెం జాగ్రత్త ఉంటే అందరికీ మంచి సేఫ్టీ పర్పస్. ఇది ఏదో గురించి చెప్తలేను అట్లా.